మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మన నారాయణ కామిని ఏదైతే ఉందో అది మనకు తయారైపోవడం ఇక్కడ మీరు చూసుకుంటే ఈ రోజున కోత కోయించడం జరుగుతుంది. మనకి ఇది కోత కోసిన తర్వాత అండి మనం పని మీదే అది ఎన్ని రోజులు ఆరుతుందో చూసుకుని తర్వాత మనం పొడిగించి నూర్చేసుకోవడం కూడా జరుగుతుంది. కొంతమంది మిత్రులు ఏమన్నారంటే, మీరు కోత కోసిన తర్వాత కట్టేది కట్టి కుప్పలుగా అట్టి పెడితే ఒక 2 నెలలు 3 నెలలు బాగుంటుంది కదా, అలా చేయొచ్చు కదా అంటే ఆ అవకాశం లేదండి. ఎందుకంటే మనకి చుట్టుపక్కల గొర్రెలు మేకలతో పాటు గోవులు ఏవైతున్నాయో వాటి బెడద కూడా బాగా ఎక్కువ అండి. ఇక్కడ మన మిత్రులు చాలామంది గోవులు తీసుకుని పాల కోసం పూజ కోసం తీసుకుని రోడ్ల మీద వదిలేయడం మా చుట్టుపక్కల బాగా ఎక్కువ. కోరుకొల్లు, మన వేమరపాడు కానీ, ఈ చుట్టుపక్కల పొద్దువాక, ఈ చుట్టుపక్కల అంతా కూడా దాదాపు 150 180 గోవులు ఇక్కడే ఉండేవండి. గతంలో కూడా రైతులందరూ కూడా దాదాపు ఒక 15 మంది దగ్గర దగ్గర అంటే పంట పాడు చేసేస్తున్నాయి కదండి. ఒకటయ్యి మన పశ్చిమ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడెం ఏదైతే ఉందో ఫారెస్టు అడవిలో తోలిచ్చేయడం కూడా ఒకసారి జరిగింది. తోలిచ్చేస్తే మళ్ళీ వీళ్ళు తెలుసుకుని మళ్ళీ తోలుకొచ్చి మళ్ళీ ఇక్కడే వదలడం. మొన్నటిదాకా కూడా వీళ్ళందరూ రైతులందరూ సీరియస్గా తీసుకుని మీరు పంటలు అయ్యే వరకు కూడా వదిలిపెట్టద్దు, వదిలిపెడితే మాత్రం మేము ఊరుకోము అని చెప్తే ఆపితే మళ్ళీ ఎటు తిరిగి ఇక్కడ చూసుకుంటే ఒక 15 రోజుల నుంచి కూడా మళ్ళీ గోవుల్ని వదిలేయడం. అక్కడ చూపించము, ఇదిగోండి గోవులు వచ్చి ఇవన్నీ తొక్కేయడంతో పాటు చూసారండి ఇట్లా ఇట్లా పేడేయడం పాడు చేయడం ఇవన్నీ తినేసినాయండి. చూసారండి ఇక్కడ కాళ్ళు అడుగులు చూపించము, చూసారండి ఎంత విధ్వంసం చేసినాయో. అదే చెప్తున్నాను. అంటే ఇప్పుడు పక్షులు తింటాయండి, మనకి దాని గురించి ఇబ్బంది లేదు. ఈ రోజున గోవుల్ని కూడా ఇప్పుడు ఒకటో రెండో గోవులు వస్తే మనకి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఎలా అయిపోయిందంటే పాల కోసం పూజ కోసం ఆ సమయం వరకు వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుని కదమా సమయాల్లో రోడ్ల మీద వదిలేయడం, వాహనాలు వాళ్ళు గుద్దేసేయడం, లేదనుకుంటే కానీ ఇటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ పాడు చేస్తాను. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను కుప్పేయడానికి ఇష్టపడలేదండి. కుప్పేస్తే ఏంటంటే మనకు చుట్టుపక్కల అంతా కూడా చూసుకుంటే మీరు మిషన్ కోసేసారు చూసారండి, ఎక్కడ చూసినా మిషన్ కోసేయడం, అప్పటికప్పుడు ధాన్యం అమ్మేసుకోవడం. మనం ఏంటంటే మనం ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని పెట్టి మనం కోత కోయించుకోవడం, ఏదైతే పని మీదే ఒడ్లు పూర్తిగా ఆరిపోయిన తర్వాత నూర్పించుకోవడం, తీసుకెళ్ళి గోడంలో దాచుకోవడం, 6 నెలలకు పైగా మాగులు చేసుకోవడం జరుగుతుంది. అదేనండి ఈ రోజున ఎవరికి కూడా బాధ్యతలు లేవండి. ఎట్లా అంటే ఇప్పుడు మాకే ఉన్నాయండి గోవులు. మేము ఒక్కొక్కసారి గోవు తాడు కానీ జార తీసుకుని ఎక్కడికైనా వెళ్తేనే భయపడిపోతూ ఉంటాం. ఇంటికాడ కూడా అంతే, ఏంటి గోవు వరద చేసుకుని కంగారు పడుతుంటారు. అటువంటిది ఇట్లా రోడ్ల మీద పశువులు వదిలేస్తున్నామంటే ఏంటిది అండి? ఎంత దారుణమైన విషయం, మీరు ఆలోచించాలి. మనకి పోయినసారి మినువులో కూడా అండి విపరీతంగా గోవులు పడేసి తినేసేస్తే లాస్ట్ టైం దాని గురించి మనం వీడియో కూడా చేయడం జరిగింది. అదే చెప్తా ఉన్నాము, ఈ రోజున మన గోవుల్ని రోడ్ల మీద వదిలేసేస్తున్నాము. లేదు కొంతమంది అయితే గోవుల్ని కొట్టేస్తున్నారు మన కళ్ళ ముందు. ఎంత బాధగా ఉంటుంది. ఒకసారి ఇట్లాగే ఒక ఆయన మినుము చేలో పడితే కొట్టేస్తుంటే, అయ్యా కొట్టమాక నోరు లేని అంటే, నోరు లేని అయితే నువ్వు వెళ్ళి కాయి అని అడిగారు. అదే చెప్తాను మిత్రులారా, మనం ఆలోచించుకోవాలి. మనం మేపుతున్నామంటే రోడ్ల మీద వదిలేయడానికి కాదు కదా.